Hi viewers, Meenakshi Chaudhary ఇచ్చట వాహనం నిలుపురాదు అని చెప్పేసి ఒక సినిమాలో సుశాంత్తో కలిపి ఆమె నటించింది, ఇండస్ట్రీకి పరిచయం అయింది. ఇక ఆ తర్వాత నెంబర్ ఆఫ్ సినిమాస్ తీసింది. ఇప్పుడు వచ్చేసి మట్కా సినిమా కూడా ఆమె హీరోయిన్. నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్తో కూడా ఆమె ఉంది. మన గుంటూరు కారంలో సెకండ్ హీరోయిన్ ఆమె ఉంది. ఇలా నెంబర్ ఆఫ్ చోట్ల చాలా చోట్ల కనిపిస్తుంది ఆమె. నేను లక్కీ భాస్కర్ కూడా ఆమె కదా. స్టార్టింగ్ అంత హిట్లు పడలే, బట్ ఆ తర్వాత మంచిగా హిట్లు పడుతూ ఉన్నాయి. ఈ మూమెంట్లో ఆమెకు సంబంధించి ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఏకంగా ఫేస్బుక్లో వచ్చేసి ట్రోలింగ్, బయట సోషల్ మీడియా ట్రోలింగ్ అదైతే ఏమని, అక్కినేని కోడలు కాబోతుంది ఇంకా అమ్మాయి అన్నట్టు. వాస్తవానికి అక్కినేని ఇంటి కోడలు కాదనమాట. ఎందుకంటే సుశాంత్ వచ్చేసి మన అక్కినేని నాగేశ్వరరావు గారి కూతురు కొడుకు. Then అప్పుడు అక్కినేని బిడ్డ అవడు కదా, సో వాళ్ళ ఇంటి పేరు ఏదైతే ఉంటుందో వాళ్ళ నాన్న ఇంటి పేరు అది అన్నట్టు వచ్చింది. బట్ అక్కినేని నాగేశ్వరరావు మనవడు అన్నట్టుగా అక్కినేని ఇంటి కోడలు అన్నట్టుగా హడావుడి చేస్తా పోతా ఉన్నారు. ఇక ఆ నోట ఈ నోట పడింది. ఎందుకైనా మంచిదిరా బాబు, నాగ చైతన్య Samantha రిలేషన్లో ఉన్నారు, వాళ్ళు డేటింగ్లో ఉన్నారు, ప్రేమించుకుంటున్నారు అన్నప్పుడు Samantha సైలెంట్గా ఉంది. దాన్ని ఇంకేదేదో మాట్లాడుకున్నారు. ఇంకా ఆ తర్వాత పెళ్ళి అవటం, తర్వాత కూడా అక్కడ ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇవన్నీ నాకు వద్దురా బాబు, నేనే స్టేట్మెంట్ ఇచ్చేద్దామని చెప్పేసి అనుకుని meenakshi chaudhary ఇచ్చేసింది. ఏమని, మొన్న వాళ్ళ టీం ద్వారా చెప్పించారు, అయినా సరే జనాలు ఊరుకోవట్లా. ఇంకేం హడావుడి చేస్తాను meenakshi chaudhary వచ్చేసి చెప్పాను, ఇదిగో నేను ఎటువంటి రిలేషన్స్లో లేను, నేను ప్రజెంట్ సింగిల్గానే ఉన్నా, నా కెరీర్ బాగుంది, నేను కెరీర్లో ఇంకా ఫుల్ బిజీ అవ్వాలనుకుంటూ ఉన్నా, దయచేసి ఎటువంటి రూమర్లు స్ప్రెడ్ చేయకండి, నా మీద ఎప్పుడు ఏవో ఒకటి వస్తూనే ఉన్నారు, సర్లేని ఊరుకుంటూ ఉన్నా అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇంక డైరెక్ట్ పెళ్ళి అంటున్నారు, హడావుడి చేస్తున్నారు కాబట్టి నేను స్పందిస్తూ ఉన్నా, దయచేసి ఇక్కడితో ఆపేసేయండి, ఇప్పట్లో నా పెళ్ళి ఆలోచనే లేదు, నేను సింగిల్గానే ఉన్నా అని చెప్పేసి కన్ఫర్మ్ చేసి చెప్పేసింది. ఏమన్నట్టు, ఎటువంటి రిలేషన్ సుశాంత్కి నాకు ఏమీ లేదురా బాబు, ప్రశాంతంగా నేను సింగిల్గానే ఉన్నాను, నా పని నేను చేసుకుంటున్నా.